దేవుడు వరమిచ్చినా పూజారి అడ్డుకున్నాడన్న నానుడి కర్నూలు క్లస్టర్ యూనివర్సిటీకి అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. ఎన్నో ఆలోచనలతో ఏర్పాటు చేసిన యూనివర్సిటీ ఎవరికీ ఉపయోగం లేకుండా పోయింది. ఉన్నతాధికారుల నిర్లక్ష్యం యూనివర్సిటీ అభివృద్ధికి శాపంగా మారింది. ఎంతో ముందు చూపుతో కేంద్రం మానవ వనరుల అభివృద్ధి శాఖ 2020లో యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. అందుకు తగిన విధి విధానాలు రూపొందించింది. అయితే అధికారులు మాత్రం ఆ దిశగా యూనివర్సిటీని ముందడుగు వేయనీయకుండా అడ్డుపడ్డారు. దీంతో కర్నూలు క్లస్టర్ వర్సిటీ అలంకార ప్రాయంగానే మిగిలిపోయింది. కర్నూలులోని ప్రధాన కాలేజీలను క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలోకి తెచ్చే రీతిలో వర్సిటీ ఏర్పాటు అయింది. కర్నూలు ప్రభుత్వ degree college, silver jubilee college, KLR degree కాలేజీలు క్లస్టర్ యూనివర్సిటీలో కలిపి ఒకే గొడుగు కిందకు వీటిని తేవాలన్నది లక్ష్యం. అయితే ఈ మూడు కాలేజీల్లోని సిబ్బంది, పాలనాపరమైన అన్ని అంశాలు కూడా క్లస్టర్ యూనివర్సిటీ ద్వారా జరగాలని నిర్ణయం చేశారు. ఈ మేరకు 2022లో విద్యాశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. మూడు కాలేజీలను క్లస్టర్ వర్సిటీ పరిధిలో విలీనం చేయాలని తీర్మానం చేశారు. అయితే అది అమల్లోకి రాలేదు. ఇక క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో 7 కోర్సులు ఏర్పాటు చేశారు. దీనికి గాను 49 మంది బోధన సిబ్బంది అవసరం. మరో 86 మంది సిబ్బంది కూడా ఉండాలి. కానీ వైస్ ఛాన్సలర్, రిజిస్టర్ మాత్రమే ఉన్నారు. మరో 6 ప్రొఫెసర్లు కొనసాగుతున్నారు. ఇక రిజిస్టర్ పదవీకాలం ముగిసింది. ఈ నేపథ్యంలో కొత్తగా ఈ బాధ్యతలు చేపట్టేందుకు ఎవరూ చొరవ చూపడం లేదు. కేవలం ఒక ప్రొఫెసర్ మాత్రమే ముందుకు వచ్చారు. ఇక కర్నూలులోని 3 కాలేజీలను క్లస్టర్లో కలిపే ప్రక్రియ విషయంలో కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. ఇక ఈ వర్సిటీలో పనిచేస్తే సమయానికి వేతనం అందదని అపవాదు సైతం ఉంది. యూనివర్సిటీపై శ్రద్ధ పెట్టి పూర్తి స్థాయి వినియోగంలోకి తేవాలని విద్యార్థి సంఘం నేతలు కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.